అమరావతి నిర్మాణం కోసం యాభై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడానికి విచ్చేశారు. ఆమె మాన్య ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యాభై వేల రూపాయలు విరాళం అందజేస్తున్నారు. గట్టిగా కరతాళ ధ్వనులతో మనం శ్రీమతి ముత్యాలమ్మ గారిని అభినందిద్దాం.
నా పెద్ద కొడుకు
అవి ఆమె తన పెన్షన్ డబ్బుల నుంచి సేకరించి అందజేస్తున్నారు.
నా పెద్ద కొడుకు పంచిని ఇచ్చింటే అంతాను అమరావతికి వేయాలని యాభై వేలు ఇచ్చినాము. నా చిన్న కొడుకు రవీంద్రప్పన్నయ్య నా నీళ్లు చంద్రబాబు అన్నయ్య, రవీంద్రప్పన్నయ్య అంతా నీళ్లు ఇచ్చినారు. మా దేశమంతా నీళ్లు పండి మా కట్ల కిందకంతా రిజర్వాయర్ అట్టింటి నీళ్ళు వస్తున్నాయి, పంటలు బాగా పండుతున్నాయి. అంత సంతోషంగా ఉన్నాము. అన్న ఇసుకంతా గెలుస్తాడు, దేశమంతా లెక్క గెలుస్తాడు చంద్రబాబు అన్నయ్య, రవీంద్రప్ప అన్నయ్య, సుంతమ్మ అక్కయ్య అంత నీళ్లు ఇడిచినారు. మేము అంత బాగుపడినాం, మా దేశం అంతా బాగుపడినాము. అన్నయ్య ఇసుకు గెలుస్తాడు, చంద్రబాబు అన్నయ్య గెలుస్తాడు. అంత బాగా మీ అందరికీ నమస్కారాలు.
ఇప్పుడు మీరు ఒక్క నిమిషంలో ఉండం. ఇప్పుడు మీరు చూశారు, రామగిరి మండలం కుంటిమద్ది గ్రామం పంచాయతీ, శ్రీ శ్రీహరిపురం గ్రామం, బడిముద్దల ముత్యాలమ్మ. ఆ తల్లి నీళ్లు ఇస్తే మామూలుగా మీరు డబ్బులు వస్తే మళ్ళా మీరు ఆలోచించి నన్ను గురించి కూడా మర్చిపోతూ ఉంటారు అప్పుడప్పుడు. కానీ ఆ తల్లి గుర్తుపెట్టుకొని నువ్వు కష్టపడుతున్నావు, అమరావతి కడుతున్నావు, నాకు కూడా బాధ్యత ఉందని యాభై వేల రూపాయలు అమరావతికి విరాళం ఇచ్చిందంటే ఎంత ఉదారమో మీరు అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందులో కూడా పింఛన్ డబ్బులు కూడా పింఛన్ డబ్బులే మిగలబెట్టుకొని నా కష్టాలు నాకున్నాయి అనే ఉద్దేశంతో యాభై వేల రూపాయలు మిగలబెట్టుకుని అమరావతికి ఇచ్చిందంటే దీన్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటారో గట్టిగా చప్పట్లు కొట్టి అందరికీ స్ఫూర్తి రావాలి, అవునా కాదా? అందుకని మీ అందరి తరపున ఇలాంటి స్ఫూర్తిదాత అయినటువంటి ముత్యాలమ్మ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాష్ట్ర ప్రజలు ఇలాంటి వాళ్ళు ఉండడం మన అదృష్టం, ఇది ఒక స్ఫూర్తిదాయకం. నేను ముఖ్యమంత్రిగా ఉన్నా ఇలాంటి మంచి మనసున్న వ్యక్తులకి ఆశీర్వాదాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ మహాతల్లి ఆశీర్వాదం కోసం ఆమెకు పాదాభివందనం కూడా చేస్తున్నానని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరు కూడా గట్టిగా సంకల్పం చేయండి.
సమాజం పట్ల బాధ్యత కలిగినటువంటి.